I said, come on, let's stop it. Let's stop it.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
ట్రంప్ ఏమని చెప్పాడంటే, నా వల్లనే పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆగింది అన్న ట్రంప్.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హోప్ విడిచిపెట్టలేదు, పుష్ చేస్తూనే ఉన్నా, ప్రార్థిస్తూనే ఉన్నా, రాత్రి పగలు పని చేస్తూనే ఉన్నా. ఇప్పుడు అందరూ ఒప్పుకున్నారు యుద్ధం చెయ్యము అని.
పడుకుందాం ఇక నుండి ప్రశాంతంగా పడుకుందాం.
ఆయన చేసుకొని చెప్పుకోలేదు, డప్పు కొట్టుకోలేదు KA పాల్ గారు. ఆయన చేసుకొని చెప్పుకోలేదు, డప్పు కొట్టుకోలేదు KA పాల్ గారు.
ఈరోజు పాకిస్తాన్ వెళ్ళవలసింది యుద్ధం ఫోన్ ద్వారా ట్రంప్ గారు సెనేటర్స్ లీడర్స్ తో మాట్లాడిన తర్వాత వీళ్ళు ఆపుతున్నారు, వీళ్ళు ఆపుతున్నారు, ఆపుతున్నారు, ఆపుతున్నారు.
ముంబై ఎయిర్పోర్ట్ లో KA పాల్ గారిని ఆపేశారు కదా.
లోకంలో మంచితనంకి విలువ లేకుండా పోతాంది. లోకంలో మంచితనంకి విలువ లేకుండా పోతాంది.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం?
ప్రపంచ దేశాలు మొత్తం ఒక దేశానికి మరొక దేశం, ఒక రాష్ట్రం మీద మరొక రాష్ట్రం దోసుకునే టైం ఆరంభమైంది. అయ్యగారు అన్ని దేశాలకు జవాబు ఇవ్వబోతున్నాడు అనమాట.
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
ప్రపంచమంతా కూడా శాంతి సమాధానంతో ఉండాలనే ఉద్దేశంతో KA పాల్ గారు ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
KA పాల్ గారు ఎవరు?
ఇక్కడ జరుగుతుంది ఏంటి? నువ్వు చేసే వ్యాపారం ఏంటి?
KA పాల్ గారు ఎవరు?
నాకు ఎక్కువ తెలియదు, ఇక ఆమెకు తెలుసు.
ఆ ఒక్క మాటతో లేచి
ఆయన గురించి మాకు తెలియదు, ఎక్కువ తెలియదు.
ఈ మీటింగ్ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మాకేం తెలియదు సార్ అవన్నీ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.